కరీంనగర్ జిల్లాలో హోలీ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి చిన్న పెద్ద అంతా రంగుల పండుగను ఉత్సాహంగా జరుపుకుంటున్నారు కరీంనగర్ లో జరిగిన హోలీ వేడుకల్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ పాల్గొన్నారు బీజేపీ నాయకులు కార్యకర్తలతో కలిసి హోలీని సెలబ్రేట్ చేసుకున్నారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు బండి సంజయ్ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలిపారు సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు కాంగ్రెస్ ప్రభుత్వంలో రాష్ట ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్సీ ఎన్నికలతో అధికార పార్టీకి గుణపాఠం చెప్పారన్నారు హోలీ పండుగ సందర్భంగా హిందూ బంధువులందరికీ శుభాకాంక్ష తెలియస్తూ ఒక మంచి పండుగ వాతావరణంలో ఒక సంతోషకరమైన వాతావరణంలో ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో దేశవ్యాప్తంగా హిందువులందరూ కూడా హోలీ పండుగ జరుపుకుంటా ఉన్నారు ఈ ఒక్కరోజే కాకుండా అన్ని రంగులు కలిసి అన్ని రంగులను జరుపుకుంటామో రకరకాల రంగులను జరుపుకుంటామో అదే రీతిగా హిందూ సమాజం అంతా కలిసి ఉండాలని చెప్పి హిందూ సమాజానికి ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఎక్కడ ఆపద వచ్చినా హిందూ ధర్మానికి అవమానం జరిగినా హిందూ సమాజం అంతా సంఘటితం కావాలని చెప్పి అన్ని రంగులు జరుపుకుంటున్నామో అన్ని కులాల ప్రజలు కూడా ఇవాళ ఏకతాటిపైకి వచ్చి తమ ఐక్యతను ప్రతిసారి ప్రదర్శించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఏ కష్టాలు లేకుండా ఏ ఇబ్బందులు లేకుండా ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఈ హోలీ పండుగ నిర్వహించుకోవాలని చెప్పి హోలీ పండుగ తర్వాత ప్రతిసారి చూస్తున్నాం స్నానాల కోసం చెరువులకు కానీ ఇతర నదులలో చేసినప్పుడు దయచసి యువత అంతా కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను గాలి నీరు నిప్పుతోని మజాక్ చేయద్దు మనం అవి పవిత్రమైనవి కాబట్టి ప్రతిసారి హోలీ పండుగ తర్వాత ప్రమాదాలు జరుగుతా ఉన్నాయి ప్రతిసారి ఏదో ఒక ప్రాంతంలో స్నానానికి పోయే ఏదో రకంగా ప్రమాదానికి గురవుతుంది కాబట్టి ఇది మంచి పండుగ సంతోషకరమైన వాతావరణం జరుపుకునే పండుగ అందరు కలిసి మలిసి జరుపుకునే పండుగ కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి హిందూ బంధువులు కూడా హోలీ పండుగ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక మంచి వాతావరణంలో పండుగ నిర్వహించుకుందాం ఎందుకంటే ప్రస్తుతము ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా కష్టాల్లో ఉన్నారు ఇబ్బందుల్లో ఉన్నారు అనేక సమస్యలతో తలలితున్నారు పాలకుల యొక్క నిర్లక్ష్య వైఖరి వల్ల పాలకుల యొక్క అహంకార ధోరణి వల్ల పాలకులు ఆడుతున్న అబద్దాల వల్ల ఇవాళ్ళ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అందుకే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజలు అధికార పార్టీ గుణపడన చెప్పారు ప్రధాన ప్రతిపక్షంగా ఇవాళ భారతీయ జనతా పార్టీని ప్రజలు గుర్తించారు కాబట్టి మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి భారతీయ జనతా పార్టీకి ప్రజలు విజయం చేకూర్చు పెట్టారు మా కార్యకర్తలు కష్టపడి పనిచేశారు మోడీ గారి చరిష్మా రాబోయే రోజున కూడా కార్యకర్తలు అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి సమాజం అంతా కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా ప్రజలందరి కష్టాలు తొలగిపోవాలని చెప్పి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఒక ప్రశాంతమైన వాతావరణంలో నిత్య జీవితం గడవాలని చెప్పి అటువంటి ఆలోచనను అతడి అటువంటి శక్తిని సామర్థ్యాన్ని ఆ తల్లి అమ్మవారు అందరికీ కనిపించాలని చెప్పి ఆ తల్లిని వేడుకుంటూ మరొకసారి అందరూ కూడా హిందువులు బంధువులు అందరూ కూడా హోలీ పండుగ సందర్భంగా హృదయపర్గ శుభాకాంక్షలు